సిద్ధిపేటజిల్లాలో కలకలంరేపిన సంఘటన వడ్డెర్ల మీద దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని వడ్డెర సంఘం ఆధ్వర్యంలో సిద్దిపేట టూ టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దాడి చేసిన వ్యక్తిపై క్రిమినల్ కేసు నమోదు చేసి ఇరవై నాలుగు గంటల్లో కేసు నమోదు చేయాలని అన్నారు. వడ్డెర సంక్షేమ సంఘాల నాయకులు ఈ దాడులను ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వానికి కోరుకున్నారు. అతనిపై చట్టం ప్రకారం అరెస్టు చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లాలో వడ్డెర్ల మీద దాడిని సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఖండించడం జరిగింది. మీరు వడ్డెర్లు, మీతో ఏమైతుంది, నీకు జాగా భూమి లేవా, ఎందుకు ఎందుకు వస్తున్నారా అమ్మ అయ్యా అక్క అని చూడకుండా బూతు పదాలతో ఇష్టానుసారంగా తిట్టడమే కాకుండా దాడికి దిగడం జరిగింది. వడ్డెర వాళ్ళు మాట్లాడుతూ మేము పొట్టకుటి కోసం కోటి విద్యలు అంటూ చేసుకుంటూ బ్రతికే వాళ్ళం, మా పని మేము చేసుకుంటున్నాం, మీకు ఏమైంది, ఇవాళ నువ్వు దాడి చేసినావు, రేపు ఇంకో దాడి జరుగుతుంది, కాబట్టి తక్షణమే పోలీసు యంత్రాంగం దాడి చేసిన వారిపై చట్ట ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకోవాలని వడ్డెర సంఘాల అధికారులు, నాయకులు డిమాండ్ చేశారు. చర్యలు తీసుకుని పక్షంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు, నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తామని సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న వడ్డెర సంఘం నాయకులు, అధికారులు డిమాండ్ చేయడం జరిగింది.
మందపల్లి గ్రామంలోని గాంధీరెడ్డి అనే వ్యక్తి మా వడ్డెర కులస్తుడైన రవి, కుంచం రవి అనే వ్యక్తి పైన కులంతో తిట్టు తిడుతూ ఆయనను కొట్టడం జరిగింది. ఆయన పని చేసుకుంటే ట్రాక్టర్ నాపి ట్రాక్టర్ అడ్డగించుకొని కొడుతూ ఇష్టం వచ్చిన బూతులు తిడుతూ ఆ వీడియో క్లిప్లు కూడా మా దగ్గర ఉన్నాయి. దాంతోనే ఈరోజు వచ్చి టూటౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. సిఐ గారు కూడా తగిన చర్య తీసుకోవడం చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే గాంధీరెడ్డిని అరెస్టు చేసి ఇరవై నాలుగు గంటల లోపల కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇలాంటి వ్యక్తులపైన క్రిమినల్ కేసులు పెట్టి రౌడీ షీటర్ ఓపెన్ చేసి ఆయన పైన కంపల్సరీ చట్ట చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని ఎడల వడ్డెర కులస్తులం అందరం ఇవాళ జిల్లా నుంచి వచ్చినాం, మేము రాష్ట్రం నుంచి వచ్చి దిగ్బంధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చట్టం మీద గౌరవంతో ఈ ఒక్కరోజు ఆగుతున్నాం. ఈ ఒక్కరోజు తర్వాత రేపు కనుక ఆయన నన్ను అరెస్ట్ చేయకపోతే ఎల్లుండి లోపల మొత్తం మేము రాష్ట్రంలో వడ్డెర కులస్తులందరం వచ్చి దిగ్బంధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై వడ్డెర, జై జై వడ్డెర. మందపల్లి గ్రామంలోని గాంధీరెడ్డి అనే వ్యక్తి మా వడ్డెర కులస్తుడైన రవి, కుంచం రవి అనే వ్యక్తి పైన కులంతో తిట్టు తిడుతూ ఆయనను కొట్టడం జరిగింది. ఆయన పని చేసుకుంటే ట్రాక్టర్ నాపి ట్రాక్టర్ అడ్డగించుకొని కొడుతూ ఇష్టం వచ్చిన బూతులు తిడుతూ ఆ వీడియో క్లిప్లు కూడా మా దగ్గర ఉన్నాయి. దాంతోనే ఈరోజు వచ్చి టూటౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. సిఐ గారు కూడా తగిన చర్య తీసుకోవడం చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే గాంధీరెడ్డిని అరెస్టు చేసి ఇరవై నాలుగు గంటల లోపల కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇలాంటి వ్యక్తులపైన క్రిమినల్ కేసులు పెట్టి రౌడీ షీటర్ ఓపెన్ చేసి ఆయన పైన కంపల్సరీ చట్ట చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని ఎడల వడ్డెర కులస్తులం అందరం ఇవాళ జిల్లా నుంచి వచ్చినాం. మేము రాష్ట్రం నుంచి వచ్చి దిగ్బంధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చట్టం మీద గౌరవంతో ఈ ఒక్కరోజు ఆగుతున్నాం. ఈ ఒక్కరోజు తర్వాత రేపు కనుక ఆయన అరెస్ట్ చేయకపోతే ఎల్లుండి లోపల మొత్తం మేము రాష్ట్రంలో వడ్డెర కులస్తులందరం వచ్చి దిగ్బంధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై వడ్డెర, జై జై వడ్డెర.